AP ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు దేశ రాజధాని ఢిల్లీలో పర్యటించనున్నారు. CII కాన్ఫరెన్స్ కర్టెన్ రైజర్లో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ కోసం CII రేపు ఢిల్లీ కర్టెన్ రైజర్ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో విశాఖ సదస్సుకు పారిశ్రామికవేత్తల్ని సీఎం చంద్రబాబు ఆహ్వానించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తోనూ ఆయన భేటీ కానున్నారు. చంద్రబాబు పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
సింధు, ఈ రోజు సాయంత్రం సీఎం చంద్రబాబు నాయుడు గన్నవరం నుంచి కూడా స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. రేపు జరిగేటువంటి ఏదైతే CII meeting ఉందో ఆ సమ్మిట్ లో ఆయన పాల్గొంటారు. అది కర్టన్ రైజ్ కార్యక్రమం. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులందరూ కూడా అక్కడ సమ్మిట్ నిర్వహిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ సమ్మిట్ లో సీఎం చంద్రబాబు హాజరవుతారు. ప్రధానంగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మాత్రం పెద్ద ఎత్తున పెట్టుబడులు అవసరం. పెట్టుబడులతో పాటు పారిశ్రామికీకరణ అనేది కూడా చాలా అవసరమైనటువంటి అంశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇండస్ట్రియలిస్టులను ఆహ్వానించేందుకు ప్రత్యేకంగా కూడా నవంబర్ 14, 15 తేదీల్లో జరిగేటువంటి ఏదైతే ఈ సమ్మిట్ ఇది వైజాగ్ లో నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సమ్మిట్ కు హాజరు కావాల్సిన, ఇండస్ట్రియల్ సమ్మిట్ కు హాజరు కావాల్సిందిగా కూడా వాళ్ళని కోరనున్నటువంటి నేపథ్యం. ప్రధానంగా కూడా రాష్ట్రం ప్రెసెంట్ అయితే మాత్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన ఈ నిరుద్యోగులకందరికీ ఉద్యోగావకాశాలు కల్పించాలంటే మాత్రం రాష్ట్రంలో పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ అనేది జరగాల్సినటువంటి అంశము. దాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులందరినీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు నెలకొల్పేందుకు ఆహ్వానిస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో సీఎం పాల్గొనడమే కాకుండా కూడా తర్వాత ఆర్థిక మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలుస్తారు. అదేవిధంగా కూడా హోంశాఖ సంబంధించి ఈ అమిత్ షాని కూడా కలుస్తారు. తర్వాత పిఎం మోడీని కూడా కలిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా రాష్ట్రాన్ని ఆర్థికంగా కూడా ముందు ఉండి నడిపించాలంటే మాత్రం ఈ పారిశ్రామికంగా కూడా పెట్టుబడులు ఎంతో అవసరమైనటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ఈ CII కార్యక్రమానికి రేపు కర్టన్ రైజ్ కార్యక్రమానికి వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళతో కలవటం, అదే విధంగా కూడా వాళ్ళని మన రాష్ట్రంలో జరిగేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి ఆహ్వానించడమే లక్ష్యంగా కూడా చంద్రబాబు ఈ పర్యటన చేస్తున్నట్లు తెలుస్తుంది.
Right, thank you Ravikrishna.